బూడిది గుమ్మడికాయ ఈ పేరు వినంగానే ప్రతి ఒక్కరు పొద్దుగా లేచి నేను ఎన్ని గ్లాసులు తాగాలి అని చెప్పి ఆ జ్యూస్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. సో ఈ మధ్య బూడిది గుమ్మడికాయ జ్యూస్ అనగానే ఫుల్ ట్రెండింగ్లో ఉన్నది. ప్రతోడు బూడిది గుమ్మడికాయ తాగు, జ్యూస్ తాగు, పడిగడుపున తాగు, ఇవే మాటలు మాట్లాడుతారు. అసలు బూడిది గుమ్మడికాయ జ్యూస్ పడిగడుపున తాగొచ్చా తాగొద్దా? సో దీని గురించి నాతో పాటు మాట్లాడడానికి విశ్వభరత్ ఫిట్నెస్ కోచ్ ఉన్నారు. సో ఆయనతో మనం మాట్లాడదాం. సో భరత్ గారు చెప్పండి, ఈ పొద్దున్న లేవగానే బూడిది గుమ్మడికాయ తాగండి అని చెప్పి యూట్యూబ్లో వీడియోలు, ఫేస్బుక్లో వీడియోలు, ఇన్స్టాగ్రామ్లో వీడియోలు ప్రతోడు పెడుతూనే ఉన్నారు. సో బూడిది గుమ్మడికాయ జ్యూస్ తాగొచ్చా తాగకూడదా? తాగితే ఉపయోగం ఏంటి, తాగితే నష్టం ఏంటి, తాగకపోతే ఉపయోగం ఏంటి?
ఓకే.
సో దీని గురించి మా ఆడియన్స్కి చెప్పండి.
ఓకే. ఫస్ట్ అయితే నేనైతే కొంచెం జాగ్రత్త పడండి అంటాను. తాగాలో తాగకముందు ముందు మీరు కొంచెం అవేర్నెస్ తెచ్చుకోవాలి. ఏంటంటే మనకి అన్ని వెజిటేబుల్స్లోని కూడా యాంటీ న్యూట్రియంట్స్ అని కొన్ని కాంపోనెంట్స్ ఉంటాయి. ఇవి ఏంటంటే మనకి బాడీ లోపలికి వెళ్ళిన తర్వాత మన వైటమిన్ అబ్జార్ప్షన్లో కానీ మన డైజెషన్ ప్రాసెస్లో కానీ ఇబ్బంది కలిగిస్తాయి. ఇవి ఒక్కొక్క వెజిటేబుల్లో ఒక్కొక్క లెవెల్స్లో ఉంటాయి. అట్లాగా బూడిద గుమ్మడికాయలో కూడా ఆక్సలేట్స్ అని ఒక యాంటీ న్యూట్రియంట్ ఉంటుంది. ఇది ఏమవుతుందంటే పచ్చిగా తాగేసరికి, అంటే మనం ఇప్పుడు జ్యూస్ చేసుకుంటున్నప్పుడు ఏంటి, ఒక 300 గ్రాములు 400 ముక్కలు తీసుకొని దాని పల్ప్ అంతా పిండి చేసిన తర్వాత ఒక 200-300 ml glass of juice తీసుకొని తాగుతున్నారు అంతే కదా. సో ఈ ఆక్సలేట్ కాన్సన్ట్రేషన్ అన్నది మనకి ఆ గ్లాస్ ఆఫ్ జ్యూస్ ఏదైతే తాగుతుందో దాంట్లో ఎక్కువ అవుతుంది. దీనివల్ల ప్రాబ్లం ఏంటంటే ఆక్సలేట్ కంటెంట్ ఎక్కువ అయ్యేసరికి అది మనం ఫుడ్ ద్వారా తినే కాల్షియంతో బైండ్ అయ్యి కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటుంది. సో ఇది అందరికీ వస్తుందని కూడా చెప్పట్లే, కొంతమందికి రావచ్చు, ఇష్యూ క్రియేట్ చేయొచ్చు. సో అందరికీ జనరిక్గా పడి కడుపును తాగండి లేకపోతే ఖాళీ కడుపును తాగేసేయండి అని చెప్పడం అనేది కరెక్ట్ కాదు. సో వాళ్ళకి ఒక డిస్క్లైమర్ ఇవ్వాలి. ఏంటంటే ఒకవేళ ఆక్సిలేట్ కంటెంట్ని కానీ తగ్గించాలి అనుకుంటే ఉడకబెట్టుకొని తింటున్నా, లేకపోతే ఉడకబెట్టుకొని మనం జ్యూస్ చేసుకున్నా సరే, లేకపోతే కొంచెం హీట్లో వేగించి జ్యూస్ చేసుకున్నా దాని తాలూకా యాంటీ న్యూట్రియంట్ కంటెంట్ తగ్గి ఈ ఇష్యూ క్రియేట్ చేయకుండా ఉంటుంది. సో జనరిక్గా అలా చేసేసడం వల్ల మీకు ఇష్యూస్ కలగచ్చు లాంగ్ రన్లో, అది నేను చెప్పేది.
అంటే ఇప్పుడు పొద్దున్న లెగిస్తే ఈ జ్యూసులు తాగండి, ఆ జ్యూసులు తాగండి అని చాలామంది చెప్తూనే ఉన్నారు యూట్యూబ్లో వీడియోలు అవన్నీ చూస్తూ.
అవును.
సో దీనికి మీరు ఒక వీడియో కూడా చేసి ఈ ఇటీవలే దాన్ని డిలీట్ కూడా చేసినట్టున్నారు.
అవును. అవును.
సో దాన్ని కూడా ఒక ఎక్స్ప్లెనేషన్ ఏదో పెట్టారు మీరు.
అవును.
సో అసలు ఇలా జ్యూసులు అనేది తాగచ్చా తాగకూడదా? తాగితే ఎలాంటి జ్యూసులు ఏ టైంలో తీసుకుంటే మంచిది?
ఓకే. సో ఎప్పుడైనా మనకి ఫస్ట్ నుంచి కూడా వెజిటేబుల్ జ్యూసెస్ తాగడం అన్నది అది హెల్దీ అని ఒక దీంతో ప్రమోట్ చేశారండి. ప్రాబ్లం ఏంటంటే రా వెజిటేబుల్ జ్యూసెస్ తాగడం అన్నది లాంగ్ టర్మ్లో మనకి చెడే చేయొచ్చు. దానికంటే మీరు ఏమైనా వెజిటేబుల్ జ్యూస్ తాగాలనుకుంటే ఇందాక చెప్పినట్టు ఉడకబెట్టుకుని తాగండి. లైక్ ఉడకబెట్టిన తర్వాత యాంటీ న్యూట్రియంట్ ప్రొఫైల్ తగ్గుతుంది. సో తగ్గిన తర్వాత మీరు మంచిగా అది మీకు వైటమిన్స్ అండ్ మినరల్స్ని కూడా ఇస్తుంది. చాలామంది ఏంటంటే అసలు ఎందుకు తాగమంటారంటే మీరు ఎలాగో కూరగాయలు తిన్నారు కదా, మీకు రావాల్సిన వైటమిన్స్ అండ్ మినరల్స్ ఏవో కొంచెం జ్యూస్లోంచి వచ్చేస్తాయి కదా అని చెప్పి సజెస్ట్ చేస్తారు. అది కాకుండా ఏంటంటే ఈ జ్యూస్లన్నీ కూడా లో క్యాలరీ. ఇప్పుడు మీకు ఒక 2 క్యారెట్లు ఒక బీట్రూట్ వేసి మీరు జ్యూస్ కొట్టేస్తే ఎన్నో క్యాలరీలు ఉండవు దాంట్లో. సో మీరు పడగడుపు ఎంప్టీ స్టమక్లో తాగినా, బ్రేక్ఫాస్ట్లో తాగేసినా మీకు వెయిట్ లాస్లో హెల్ప్ అవుతుంది, డీటాక్స్లో హెల్ప్ అవుతుంది అని చెప్పి ప్రమోట్ చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు.
డీటాక్స్ అవ్వాలంటే మన బాడీలో ఉండే పార్ట్లు మనకి డీటాక్స్లు చేసేస్తాయి ఆబ్వియస్గా. సో డీటాక్స్ వాటర్ అని కూడా ఈ మధ్య పెద్ద పెద్ద రెస్టారెంట్లో అక్కడ మనం చూస్తున్నాం.
అవును. అవును.
సో సపరేట్గా ప్యాకేజ్డ్ బాటిల్లో కూడా డీటాక్స్ అని చెప్పి చూస్తున్నాం మనం.
అవును. అవును. అవును.
సో ఈ డీటాక్స్ జ్యూసులు కానీ వాటర్లు కానీ తీసుకోవచ్చా? ఈ ఏబీసీ జ్యూస్ కూడా బాగా ఫేమస్, యాపిల్, బీట్రూట్, క్యారెట్ ఇట్లా ఇట్లా కాంబినేషన్స్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్గా మనకి మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి జ్యూసులు అన్నీ కూడా.
అవును. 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 అవును.
సో ఈ జ్యూసులు పైగా ఈ సమ్మర్ సీజను ఏం చెప్తారు మీరు?
ఒకటేంటంటే ఎనీ డే వెజిటేబుల్స్ తినడమైనా ఫ్రూట్స్ తినడమైనా సరే మనకి ఒక న్యూట్రియంట్ ప్రొఫైల్ని ఇస్తున్నాయి. అంటే డెఫినెట్లీ హెల్త్ డెవలప్ అవుతుంది. కానీ ఇలాగా డీటాక్స్ పేరుతో జ్యూస్లు అమ్మడం అన్నది ఏదైతే ఉందో అది స్ట్రైట్ అవే స్కామ్ అని చెప్పొచ్చు. ఎందుకు స్కామ్ అంటున్నానంటే నేను, మన బాడీలో kidney, liver, lymphatic system, skin ఇవన్నీ కూడా they automatically detox the body. అర్థమవుతుందా? మనం చేయాల్సింది ఏంటంటే దానికంటూ ఒక లైఫ్ స్టైల్ని ఇవ్వాలి. అంటే రెగ్యులర్గా వర్కౌట్ చేసుకున్నామా, మంచిగా న్యూట్రిషియస్గా తిన్నామా, మంచిగా పడుకున్నామా, ఇవి కానీ మీరు సరిగ్గా చేస్తే మీ బాడీయే మీ డీటాక్స్ని చూసుకుంటుంది. మీ లివర్, కిడ్నీసే మీ డీటాక్స్ని చూసుకుంటాయి. దానికోసం సెపరేట్గా ఏ డ్రింకులు తాగాల్సిన పని లేదు. మీకు నిజంగా కిడ్నీలోనో లివర్లోనో ఇష్యూ ఉంటే మీకు కావాల్సింది డాక్టర్, జ్యూసులు కాదు. మీకు జ్యూసులు ఏమీ చేయవు అక్కడ మీ కిడ్నీ పాడైపోయినంత మాత్రాన. మీకు కావాల్సింది డాక్టర్. కాకపోతే చాలామంది తాగిన వెంటనే నాకు ఫ్రెష్గా ఉంది, ఇలా ఉంది అని ఎందుకు ఫీల్ అవుతారు తెలుసా? అప్పటి వరకు కనీసం ఒక క్యారెట్ ముక్క నోట్లో పెట్టిన ఒక మనిషి ఒకేసారి జ్యూసులు తీసుకునేసరికి ఈ వైటమిన్స్ అండ్ మినరల్స్ లోపలికి వెళ్ళి కొంచెం యాక్టివ్గా ఫీల్ అవుతారు, అంతే. దాని అదైతే మీరు రెగ్యులర్గా తింటున్నారనుకోండి, you will always feel active కదా. సో జ్యూసులు తాగండి, కాకపోతే ఆ వెజిటేబుల్ ఏదైతే వేసుకుంటున్నారో అది ఒకసారి బాయిల్ చేసుకుని జ్యూస్ చేసుకుని కావాలంటే totally fine. But make sure that you boil it, don't drink it on raw vegetable juice ఒకటిను, ఖాళీ కడుపుతో ఒకటి కొంచెం అవాయిడ్ చేసుకోండి. అది కొంతమందిలో ఇరిటేషన్స్ కూడా కలిగించవచ్చు.
సో మీరు ఓన్లీ వెజిటేబుల్ జ్యూసుల వరకే ఇది చెప్తున్నారా, లేకపోతే ఫ్రూట్ జ్యూసెస్ ఏవైతే ఉంటాయో వాటికి కూడా ఇది అప్లికబుల్ అంటారు?
ఫ్రూట్ జ్యూసెస్లో అంత అప్లికబుల్ కాదండి, ఎందుకంటే ఫ్రూట్స్ మనం రైప్ అయ్యే కొద్దీ మళ్ళీ యాంటీ న్యూట్రియంట్ ప్రొఫైల్ తగ్గిపోతుంది.
ఓకే.
సో వెజిటేబుల్స్లో ఆ ఇష్యూ ఉంది. ఫ్రూట్స్లో ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బనానా ఉంది, బనానా రైప్ అయ్యే కొద్దీ దాని యాంటీ న్యూట్రియంట్ ప్రొఫైల్ తగ్గి మనం జనరల్గా తీసుకోవచ్చు. But any day eating your fruit is also beneficial. So fruits తీసుకోవాలి, అది మన క్యాలరీ ఇంటేక్ ఎంతో చూసుకుని ప్రాపర్గా మెయింటైన్ చేసుకోవచ్చు.
ఇక్కడ ఇంకో విషయం అండి, క్యాలరీ ఇంటేక్. ఈ మధ్య ప్రతోడు నాకు ఇన్ని క్యాలరీలు అన్ని క్యాలరీలు, జిమ్కి వెళ్తే నువ్వు ఇన్ని క్యాలరీలు తగ్గించావని చెప్పటం, వాచ్లు చెప్పేయటం, సో నువ్వు ఇన్ని అడుగులు నడిచావు కదా, సో ఇన్ని స్టెప్స్కి నువ్వు ఇంత బర్న్ చేసావని చెప్పటం, దాని మీద ఈ మధ్య న్యూట్రిషనల్ వాల్యూ అని చెప్పి ప్రతి ఫుడ్ మీద ఈ మధ్య ఆల్మోస్ట్ అన్ని ఫుడ్ల మీద న్యూట్రిషనల్ వాల్యూ అని చెప్పి ఇన్ని కిలో క్యాలరీస్ అని ఇవ్వటం.
ఓకే. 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 అవును. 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 అవును.
అసలు క్యాలరీల్ని ఎలా కొలవాలి? ఇప్పుడు నేను ఒక కప్పు పాలకూర తీసుకుంటే నేను అది తింటే నాకు ఇంత క్యాలరీ వచ్చింది అని నాకు ఎలా తెలుస్తుంది?
ఇది ఓకే. ఇది చాలా కన్ఫ్యూజన్ చాలా మందికి ఉంటుందండి. సింపుల్గా చెప్తా, క్యాలరీస్ అన్నవి మనం తింటున్న ఫుడ్ ఏదైతే ఉందో దాన్ని కొలుచుకోవడానికి ఒక యూనిట్ ఆఫ్ మెజర్ మాత్రమే. అంటే ఇప్పుడు మీరు ఇక్కడ నుంచి బంజారా హిల్స్ వెళ్తున్నారు, డిస్టెన్స్ని ఎలా కొలుస్తారు? సెంటీమీటర్లోని, మీటర్లోని, కిలోమీటర్లోని కొలుస్తారు. అలాగే మీరు ఎంత అమౌంట్ ఆఫ్ ఫుడ్ తింటున్నారు అని అర్థం చేసుకోవడానికి క్యాలరీలతో పోలుస్తాం. ఎందుకంటే ఫుడ్ is energy, అందుకనే క్యాలరీలతో పోలుస్తాం. సో ఇన్ కేస్ మీరు క్యాలరీలు ఎంత తింటున్నాం ఏం తింటున్నాం అని తెలియకపోయినా సరే మీరు తగ్గాలనుకుంటున్నప్పుడు కానీ లేకపోతే మీ బాడీ ఎంత తినొచ్చు అని అర్థం చేసుకోవడానికి మీరు పోర్షన్ కంట్రోల్ చేస్తూ కూడా చేయొచ్చు. క్యాలరీలే లెక్క పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే క్యాలరీలు లెక్క పెట్టడం అన్నది you need to deep dive into కొంచెం న్యూట్రిషన్ నాలెడ్జ్ అర్థం చేసుకోవాలి. క్యాలరీస్ ఎక్కడి నుంచి వస్తాయి, ప్రోటీన్ అంటే ఏంటి, ఫ్యాట్ అంటే ఏంటి, కార్బ్స్ అంటే ఏంటి అని కొన్ని అండర్స్టాండింగ్ తెచ్చుకోగలిగితే మీకు అర్థమైపోతుంది క్యాలరీలు ఎంత వస్తాయి ఏంటి అని. కానీ అందరికీ అంత అవగాహన ఉండదు కాబట్టి to start off with portion control. నేను ఇంత అమౌంట్ ఆఫ్ ఫుడ్ తింటున్నప్పుడు నా బాడీ ఎట్లా రెస్పాండ్ అవుతుంది, ఇంత అమౌంట్ ఆఫ్ ఫుడ్ తింటున్నా, రోజు బయట తింటున్నా, పెరిగిపోతున్నా అంటే ఏంటి, ఆబ్వియస్లీ మీరు ఎక్కువ తింటున్నట్టు. అదే అమౌంట్ ఆఫ్ ఫుడ్ నేను కంట్రోల్ చేసి తింటున్నా, తగ్గుతున్నా అంటే ఏంటి, తగ్గుతున్నారు. సో అట్లా ఒక పోర్షన్ కంట్రోల్లో వెళ్ళినా సరే మీ ఫిట్నెస్ గోల్స్ని మీరు రీచ్ అవ్వచ్చు. క్యాలరీలు కౌంట్ చేసుకోవడం అనేది కొంచెం యాక్యురేట్గా వెళ్ళినట్టు.